మనతో పాటు మాట్లాడడానికి రాజ్యసభ ఎంపీ కేకే గారు ఉన్నారు ఫోన్ లైన్లో. కేకే గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రామోజీరావు గారు చేసిన సేవలు ఎలాంటివి, ఆయనతో మీకున్న అనుబంధం ఎలాంటిది ఒకసారి చెప్తారా?
అసలు రామోజీరావు గారు లేరని ఉండరని నేను ఎప్పుడు ఆలోచించలేదు. అంటే ఆయన ఆ తీరుగా మన జీవితాలలో, తెలుగు జీవితాలలో నిమగ్నమైనాడు. ఆయన ఒక మనిషి కాదు, ఒక సంస్థ, సంస్థ కన్నా పెద్ద సంస్థగా ఉండే పెరిగాడు. అసలు తెలుగు లాంగ్వేజ్, తెలుగు భాషకి ఒక కొత్త రూపం ఇచ్చి, నాకు తెలుసు, నేను అప్పుడు న్యూస్ పేపర్లోనే ఉన్నాను. మా దగ్గరనే డైలీ న్యూస్ పేపర్లే ఆయన అన్నపూర్ణ అనేటి మ్యాగజైన్ ప్రింట్ చేసేవాడు. ఆయన కమిట్మెంట్ ఏదైతే ఉందో పేపర్లకి, అది మనం చెప్పలేని, మా మాటలలో చెప్పలేని తీరుగా ఉంది.
Thank you Keshavarao గారు.
రైట్, రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీ రావు కన్ను మూయడంతో ప్రముఖులందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడే రాజ్యసభ సభ్యులు కేకే టీవీ నైన్తో మాట్లాడారు. సో ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.